ప్రభుత్వాలు సంక్షేమంతో పాటు అభివృద్ధిపై దృష్టి పెడితే భావితరాలకి భవిష్యత్తు ఉంటుందని డేటా సైంటిస్ట్ ఇక్కుర్తి వెంకట్ అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మెరుగైన వసతుల కల్పన లేకపోవడంతో విద్యార్థులు విదేశాలకు వెళ్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాజధాని అభివృద్ధి జరిగితే రాష్ట్రం కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పారు.
ఎన్ఆర్ఐలు అంటే I mean కొంతమంది హ్యాపీగా ఉన్నారు సిచ్యువేషన్కి, కొంతమంది హ్యాపీగా లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఒక ఎన్ఆర్ఐగా మనం చూసినట్లయితే రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ ఎలా ఉన్నది అని చూసామనుకోండి, లాస్ట్ 10 ఇయర్స్లో డెవలప్మెంట్ అంత గొప్పగా మాత్రం లేదు. ఒకటి కోవిడ్ వల్ల కావచ్చు, లాట్ ఆఫ్ థింగ్స్ అనేటువంటి ఒకటి. ఇప్పుడు ఏ గవర్నమెంట్ నెక్స్ట్ ఫామ్ అయినా కూడా ఆ గవర్నమెంట్కి ఛాలెంజెస్ అనేవి ఉన్నాయి. The first challenge ఏంటంటే, కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఇప్పుడు AndhraPradesh రాష్ట్రాన్ని వదిలిపెట్టేసేసి ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఓన్లీ ఒకే ఒక రీజను, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది అనేటువంటి భావనలో వెళ్తున్నారు. కానీ ఇక్కడ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరగటానికి ఏం చర్యలు జరుగుతున్నాయంటే ఆల్మోస్ట్ అంత గొప్పగా ఏం జరగట్లేదు. ఫస్ట్ అదొకటి. రెండవది ఏంటంటే, ఏ గవర్నమెంట్ అయినా సరే బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే క్యాపిటల్. అది whether it maybe 3 capitals కానీ, ఒక క్యాపిటల్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటైనా సరే అది కాంక్రీట్ అయిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మనకు ఒక అడ్రస్ ఉంది అనుకోండి, ఆ అడ్రస్ అనేది ఫిక్స్డ్ అడ్రస్, అంతేగాని రోజుకు ఒక అడ్రస్ మార్చుకోలేము మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఖచ్చితంగా అది మేబీ అమరావతి కానీ, లేకపోతే విశాఖపట్నం కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఒకటి ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసి తీరాల్సిందే, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే, గవర్నమెంట్ మారిన ప్రతిసారి క్యాపిటల్స్ మారిపోతున్నటువంటి సంస్కృతి పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక డెసిషన్ మేకింగ్, ఒక పాలసీ డెసిషన్స్ తీసుకున్నప్పుడు మనం నెక్స్ట్ గవర్నమెంట్ దాన్ని యాక్సెప్ట్ చేసి తీరాలి, అది ఒకటి. I know the ప్రస్తుత గవర్నమెంట్ కొన్ని చేంజెస్ చాలా చేశారు. ఒకటి స్కూల్స్ అనేటువంటిది డెఫినెట్గా that's a good move. Personally I like 2 things. ఒకటి ఎడ్యుకేషన్ అండ్ రెండవది ఆరోగ్యం, హెల్త్ అనేటువంటిది. సో హెల్త్ అండ్ ఈ ఎడ్యుకేషన్కి ఇంత డబ్బులు ఇన్వెస్ట్ చేయటము, స్కూల్స్ని డెవలప్ చేయటము, ఇంగ్లీష్ మీడియంని ఇంట్రడ్యూస్ చేయటము, ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి నెక్స్ట్ వచ్చేటువంటి గవర్నమెంటు ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ వీటిని మాత్రం కంటిన్యూ చేయాల్సిందే, లేకపోతే అవ్వదు. ప్లస్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, సంక్షేమంతో పాటు సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు పెట్టారు. కానీ సంక్షేమంతో పాటు ఏంటంటే డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.